ఒక ఊరిలో కనకయ్య అని pisinari ఉండేవాడు. అతడి దగ్గర చాలా ధనం ఉన్నప్పటికీ దానిని అతను అనుభవించేవాడు కాదు. అలాగని ఒకరికి దానం చేసేవాడు కాదు. కనకయ్య ఎంత పిసినారో అతని మాటల్లోనే తెలుసుకుందాం.
ఇదిగో, నేను పక్క ఊరికి వెళ్తున్నాను. మన శంకరం లేడు, వాళ్ళ అమ్మగారిది ఇవాళ్ల వర్ధంతి అట. నా భోజనం అక్కడే.
పక్క ఊరికంటున్నారు, చొక్కా లేకుండా వెళ్తున్నారే మరి.
నేను పక్క ఊరికి వెళ్తున్నాను, పక్క రాష్ట్రానికి వెళ్ళట్లేదు. ఇటువంటి వాటికి కూడా చొక్కా వేసుకుని వెళ్తే అది మాసిపోదటే. మళ్ళీ బోలెడంత సబ్బెట్టి ఉతకాలి, వృధా ఖర్చు. అయినా కూడా గాంధీ గారు ఏ రోజైనా చొక్కా వేసుకోవడం చూసావటే నువ్వు? నేను ఆయన అభిమానిని, మరి నేనెలా వేసుకుంటాను చెప్పు?
ఆ సంచెందుకు తీసుకెళ్తున్నారో?
ఇదా, అక్కడ ఏదైనా వంటలు గట్రా మిగిలిపోతే తీసుకొస్తాను. తొందరపడి నువ్వు ఎక్కువ ఎక్కువ వండేయకు.
అయ్యో దేవుడా, ఈయన పిసినారితనం ఎప్పుడు పోతుందో ఏమిటో.
ఈ జనాలకు బొత్తిగా పొదుపు చేయడం తెలియదు. పైగా పొదుపు చేసే వాళ్ళను చూస్తే pisinari అని పేర్లు పెడతారు.
ఒకరోజు ఏం జరిగిందంటే, కనకయ్య భార్య కూరగాయలు కోస్తూ ఉంటుంది. అప్పుడే కనకయ్య అక్కడకు వస్తాడు.
ఏమిటోయ్, ఏం చేస్తున్నావు నువ్వు?
కూరగాయలు తరుగుతున్నాను, వంట చెయ్యాలి కదా మరి.
ఎన్ని రోజులకు సరిపడా వండుతున్నావేంటి?
ఎన్నో రోజులుగా ఒకరోజు కోసమే వండుతున్నాను.
ఏంటి, రోజు నువ్వు ఇన్ని కూరగాయలతో వంట చేస్తున్నావా? వీటన్నింటి ధర కలిపి తక్కువలో తక్కువ ఒక 20 రూపాయలైనా ఉండదు. నిన్ను కట్టుకుని సుమారు 25 సంవత్సరాలు గడిచింది. రోజుకి 20 రూపాయల వంతున ఒక సంవత్సరానికి 7,300 రూపాయలు. ఆ లెక్క ప్రకారం 25 సంవత్సరాలకు 1,82,500 రూపాయలు. శివ శివా, నా ఇంట్లో ఇంత ఖర్చు జరుగుతుంటే ఇన్ని రోజులు నేను గుడ్డివాణ్ణైపోయానా? ఇక మీదట నాకు తెలియకుండా నువ్వు వంట చేయడానికి వీల్లేదు. ఇదిగో ఈ ఉల్లిగడ్డ తీసుకొని పులుసు పెట్టు, ఎంచక్కా 2 రోజులు తినొచ్చు
అంటూ వెళ్ళిపోయాడు కనకయ్య. కనకయ్య మాటలకు ఆమెకి మూర్ఛ వచ్చినంత పనయింది. ఇన్ని రోజులు ఈయన పీనాసితనం తిండి వరకు రాలేదనుకున్నా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిందా? రోజులు గడిచే కొద్దీ కనకయ్య పిసినారితనం కూడా పెరుగుతూ వచ్చింది. ఒకరోజు కనకయ్య హాల్లో కూర్చుని ఉన్నాడు. ఎవరో పిలిచినట్టుగా అనిపించడంతో బయటికి వచ్చి చూశాడు కనకయ్య. ఎదురుగా ఒక ముష్టివాడు నిలబడి ఉన్నాడు.
అయ్యా, చూడ్డానికి ధర్మప్రభువుల్లా ఉన్నారు, ధర్మం చెయ్యండి అయ్యా. ఎవరయ్యా చెప్పింది నీకు నేను ధర్మప్రభువునని? నేను కనకయ్యని, ధర్మప్రభువుని కాదు.
అయినా నేను నీలాంటి వారి కోసం 5 రూపాయలు ఖర్చు పెట్టి మరీ ఇంటి బయట బోర్డు పెట్టించాను. చదవలేదా నువ్వు? క్షమించండి అయ్యా, నేను ముష్టోణ్ణి కదయ్యా, నాకు చదువు రాదు. కోసంత పెద్ద మనసు చేసుకొని మీరే చదివి వినిపించండి అయ్యా. చదువుతాను, చదవక చస్తానా? జాగ్రత్తగా విను. కనకయ్య అనే నేను అందరికీ తెలియజేసేదేమనగా, ఇక్కడ అంటే మా ఇంట్లో ఎలాంటి దానాలు ధర్మాలు చెయ్యబడవు. కానీ ఎవరైనా దానం చేస్తే పుచ్చుకోబడతాయి. ఆ ఏంటి ఇప్పుడు అర్థమైందా? బాగా అర్థమైంది బాబు. ఈ పొరపాటంతా కూడా నాకు చదువు రాకపోవడం వల్లే జరిగిందయ్యా. లేదంటే ఒక ముష్టోడింటికి ఇంకొక ముష్టోడు ఎందుకు వస్తాడు చెప్పండి అయ్యా. ఈ ముష్టోడు నన్ను తిట్టాడా పొగిడాడా? ఏదైతే ఏంటిలే, నా సొమ్ము నా దగ్గరుంది, అది చాలు నాకు.
అలా కనకయ్య పీనాసితనం గురించి ఊరంతా తెలిసిపోయింది. అందరూ కూడా కనకయ్య గురించే మాట్లాడుకోసాగారు. ఆ ఊర్లోనే రంగయ్య అనే పనివాడు ఉన్నాడు. అతను గతంలో కనకయ్య దగ్గర పనిచేసిన వాడే. డబ్బు ఖర్చవుతుందని అతన్ని పని మాన్పించేశాడు కనకయ్య. ఒకరోజు ఆ రంగయ్య కనకయ్య ఇంటికి వస్తాడు.
ఏమిటి రంగయ్యా, ఇటు వచ్చావేంటి? ఏంటి విషయం? బాబుగారు, నా కూతురికి పెళ్లి కుదిరిందయ్యా. ఒక వారంలోనే పెళ్లి. అరే అలాగా, చాలా మంచి విషయం చెప్పావు రంగయ్యా. పెళ్లికి పిలవడానికి వచ్చావన్నమాట. నేను మీ అమ్మగారు పెళ్లికి తప్పకుండా వస్తామయ్యా. ఇక వెళ్ళిరా. చాలా సంతోషమయ్యా. మీరు ఒక 200 రూపాయలు ఇప్పించారంటే పెళ్లి ఖర్చులకు పనికొస్తాయ్యా. ఊరికే ఇయ్యక్కర్లేదు బాబుగారు, అప్పుగానే ఇవ్వండి. నేను తొందరలోనే మీ అప్పు తీర్చేస్తాను. ఏమిటి 200 రూపాయల? భలే వాడివే రంగయ్యా, ఉత్త అమాయకుళ్లా ఉన్నావే. ఆ డబ్బే ఉంటే నేను నిన్ను పనిలో నుండి ఎందుకు తీసేస్తాను చెప్పు? నీకు డబ్బిచ్చే శక్తి లేకే కదా పని మాన్పించేశాను నిన్ను. ఏదో మా పూర్వీకులు సంపాదించిన దాంతో తిండికి లోటు లేకుండా జరిగిపోతుంది. అంతేగాని నా దగ్గర డబ్బెక్కడిది చెప్పు? ఈయన సంగతి తెలుసు కూడా ఆశపడి నేను రావడం నాది బుద్ధి తక్కువ
అనుకుంటూ వెళ్ళిపోతాడు రంగయ్య.
అమ్మమ్మా, ఇంటి బయట బోర్డు తగిలించినా వీళ్ళకి అర్థం కావట్లేదే. అందరికీ నా ఆస్తి మీదే కన్ను. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకూడదు. ఇటువంటి వాళ్ళు నా ఇంటి దగ్గరికి రాకుండా ఏదో ఒకటి చెయ్యాలి.
బాగా ఆలోచించి కనకయ్య తన దగ్గర ఉండే సొమ్మంతా ఒక పెద్ద పాత్రలో పెట్టి దానిని ఊరి చివరకు తీసుకుపోయి ఒక గొయ్యి తవ్వి అక్కడ పూడ్చిపెడతాడు. ప్రతిరోజు కనకయ్య డబ్బు పూడ్చిపెట్టిన స్థలం దగ్గరకు వెళ్ళి ఆ గొయ్యిని తవ్వి పాత్రను చూసుకొని కొంత సమయం అక్కడ గడిపి తిరిగి ఇంటికి వచ్చేవాడు. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఈ విషయం పసికట్టిన కొందరు దొంగలు ఆ గొయ్యి తవ్వి అక్కడ ఉన్న డబ్బంతా పట్టుకుపోతారు. మరుసటి రోజు కనకయ్య వచ్చి చూసేసరికి అక్కడ ఖాళీ గొయ్యి కనిపిస్తుంది.
అక్కడ తను దాచిపెట్టిన డబ్బు లేకపోవడంతో కనకయ్య గుండె గుబేలుమంటుంది. లబోదిబోమంటూ నెత్తి నోరు బాదుకుంటాడు. పిచ్చి పట్టిన వాడిలాగా అక్కడే ఏడుస్తూ కూర్చుంటాడు. ఆ దారిగుండా వెళ్తున్న కనకయ్య స్నేహితుడు కనకయ్యను చూసి అక్కడకు వెళ్తాడు. అతని ఏడుపుకు కారణం తెలుసుకుని కనకయ్యతో ఇలా అంటాడు.
ఎందుకు ఏడుస్తావు కనకయ్యా? ఆ డబ్బు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వేమైనా అనుభవించావా? నువ్వు ఏనాడూ అనుభవించని ధనం పోయిందని ఇప్పుడు ఏడవడం ఎందుకు? ఆ డబ్బు నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అనుభవించలేని ఆస్తులు ఎందుకు చెప్పు? పైగా దానిని కాపాడుకోవడానికి నానా తిప్పలు పడ్డావు. ఇప్పుడు అది పోయింది. ఇకనైనా హాయిగా ఇంటికి పోయి ప్రశాంతంగా బతుకు.
అది విన్న కనకయ్య నిజమే కదా అన్నట్టు తల ఊపి ఏడుపు మాని ఇంటికి వెళ్ళాడు.
ప్రతి మనిషికి డబ్బు అవసరమే. కాబట్టి డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి, పొదుపు చెయ్యాలి. కానీ ఆ పొదుపు మనకు, మన కుటుంబ సభ్యులకు ఇబ్బందికరంగా ఉండకూడదు.
అనగనగా రామాపురం అనే ఊరిలో కనకయ్య అనే pisinari ఉండేవాడు. అతనికి ఓసారి ఏదో వింత జబ్బు వచ్చింది. ఎంతమంది వైద్యులకు చూపించినా ఆ జబ్బు నయం కాలేదు కనకయ్యకు. దాంతో అతని తల్లి శాంతమ్మ అతనితో ఇలా అంటుంది. ఒరే కనకయ్య, నీకొచ్చిన ఈ జబ్బు మందులకు పోయేది కాదురా. గతంలో ఓసారి మీ నాయనకు కూడా ఇలాంటి జబ్బే వచ్చింది. అప్పుడు ఒక సాధువు సలహా మేరకు సద్బ్రాహ్మణుడికి godaanam చేశాడు. అంతే, ఆ మాయదారు జబ్బు ఇట్టే తగ్గిపోయింది. నా మాట విని నువ్వు కూడా ఒక బ్రాహ్మణుడికి godaanam చెయ్యిరా. అందుకు కనకయ్య కోపంగా తల్లితో ఇలా అంటాడు.
ఇలా చూడమ్మా, నీకు వయసుతో పాటు చాదస్తం కూడా ఎక్కువైంది. అసలు నాకొచ్చిన జబ్బుకి నువ్వు చెప్పే దానానికి ఏమైనా సంబంధం ఉందా?
అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలియదా అని నీ పీనాసి బుద్ధి నాకు తెలియంది కాదులే. అంత తేలిగ్గా ఆవుని వదులుకోవడం అంటే నీ మనసు అంగీకరించకపోవచ్చు. కానీ నేను చెప్పేది జాగ్రత్తగా విను. తెలుసో తెలియకో మనం చేసిన పాపాలే ఇలా జబ్బుల రూపంలో మనల్ని బాధ పెడతాయి. godaanam అనేది చాలా మంచి పుణ్యకార్యం. ఆ పుణ్యఫలంతో నీ జబ్బు త్వరగా నయమవుతుందిరా. శాంతమ్మ మాటలు విన్న కనకయ్య భార్య కూడా godaanam చెయ్యమని కనకయ్యను బలవంత పెడుతుంది. దాంతో చేసేది లేక తనకు ఇష్టం లేకపోయినా దానం చేయడానికి ఒప్పుకుంటాడు కనకయ్య. మరుసటి రోజు రామశర్మ అనే బ్రాహ్మణుడిని పిలిపించి అతనికి ఆవుని దానం ఇస్తూ అతనితో ఇలా అంటాడు.
ఇదిగో బ్రాహ్మణోత్తమ, ఈ ఆవు చూడిది. ఇది ఈనిన తరువాత ఆవుని మీరుంచుకుని దూడను నాకివ్వాలి. అలాగని వెంటనే ఇవ్వక్కర్లేదు. దూడకు తల్లి అవసరం పూర్తిగా తీరాకే నాకివ్వండి.
అందుకు అంగీకరించిన రామశర్మ ఆవును తీసుకుపోయాడు. మరుసటి రోజు తెల్లవారేసరికి ఏదో మాయలా కనకయ్య జబ్బు తగ్గిపోయింది. 2-3 రోజులకే అతను ఎప్పటిలా మామూలు మనిషి అయిపోయాడు. అలా కొద్ది రోజులు గడిచాక కనకయ్య దానం చేసిన ఆవు ఒక కోడెదూడుకు జన్మనిచ్చింది. ఈ విషయం తెలుసుకున్న కనకయ్యకు మనసు మనసులో లేదు. ఆవు తనది కాకపోయినా దూడ తనదే కాబట్టి దాన్ని చూడాలన్న వంకతో రోజుకి ఒక్కసారైనా రామశర్మ ఇంటికి వెళ్ళి ఆవును చూస్తుండేవాడు. అలా వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు కనకయ్య ఉండబట్టలేక రామశర్మను ఇలా అడుగుతాడు.
బ్రాహ్మణోత్తమా, ఈ ఆవు పాలు సరిగ్గానే ఇస్తుందా? అయ్యా, ఈ ఆవు గురించి నన్నేం చెప్పమంటారు? ఇది దేవతాంశ గల ఆవు. రోజుకి 4 లీటర్ల వరకు పాలిస్తుంది
అని చెప్పాడు రామశర్మ. అది వింటూనే కనకయ్యకు గుండె ఆగినట్టయింది. ఎందుకంటే తన దగ్గర ఉన్న ఆవుల్లో ఏ ఒక్కటి అన్ని పాలివ్వదు. నిజానికి రామశర్మ దగ్గర ఉన్న ఆవు కూడా అన్ని పాలివ్వదు. కనకయ్యను సంతోషపెట్టాలన్న ఉద్దేశంతో ఆవు ఇస్తున్న దానికంటే 2 రెట్లు ఎక్కువ చెప్పాడు రామశర్మ.
అయితే బ్రాహ్మణోత్తమ, ఆవు అంత ఎక్కువగా పాలిస్తుందంటే అవేమంత రుచిగా ఉండవనుకుంటా?
రామశర్మ పాలు రుచిగా లేవనుంటే కనకయ్యకు కొంత తృప్తిగా ఉండేది. కాని అతను ఎంతో కృతజ్ఞతగా కనకయ్యతో ఇలా అంటాడు.
అయ్యా, మీరెంతో మంచి మనసుతో నాకు ఈ ఆవునిచ్చారు. ఇక ఈ ఆవు పాల రుచంటారా, అది నేను మాటల్లో వర్ణించలేను. బహుశా దేవతలు సేవించే అమృతం కూడా ఇంతే రుచిగా ఉంటుందేమో. మీరు చెప్పేది వింటుంటే ఆ పాల రుచి చూడాలని నాకు కోరికగా ఉంది. మీకు అభ్యంతరం లేకుంటే నాకు కొన్ని పాలు ఇప్పించగలరా? అయ్యో, దానిదేం భాగ్యం, ఇప్పుడే వెళ్ళి పాలు తెస్తాను, రుచి చూద్దురుగాని
అంటూ రామశర్మ ఇంట్లోకి వెళ్ళి ఒక గ్లాసులో వేడి పాలు తెచ్చి కనకయ్యకు ఇచ్చాడు. కనకయ్య ఆ పాలు తాగి చాలా రుచిగా ఉన్నాయని చెప్పి ఇంటికి బయలుదేరాడు.
అయ్యో, నేనెంత పొరపాటు చేశాను. అనవసరంగా దానం పేరుతో ఇంత చక్కటి ఆవును పోగొట్టుకున్నాను.
ఆ దిగులుతో కనకయ్యకు రాత్రంతా నిద్రపట్టలేదు. మరుసటి రోజు తెల్లవారగానే నిద్రలేచి హడావిడిగా రామశర్మ ఇంటికి బయలుదేరాడు.
ఇదిగో బ్రాహ్మణోత్తమ, నేనొక రకమైన అనారోగ్యంతో బాధపడుతున్నాను. నిన్న మీ ఇంట్లో ఆవు పాలు తాగ్గానే నా ఆరోగ్యం కొంత మెరుగుపడినట్టు అనిపించింది. నిజంగానే ఈ ఆవులో ఏదో దేవతాశక్తి ఉంది. నేను మిమ్మల్ని ఒక సహాయం అడగదలిచాను బ్రాహ్మణోత్తమ.
ఆవు మీకు ఎలాగో 4 లీటర్ల పాలిస్తుందన్నారు. అందులో నుండి నాకు 2 లీటర్ల పాలివ్వాలి మీరు. అలాగని ఎంతో కాలం ఇవ్వక్కర్లేదు. నా ఆరోగ్యం కొంత కుదుట పడే వరకు ఇవ్వండి చాలు.
అది విన్న రామశర్మకు గుండెల్లో రాయి పడ్డట్లయింది. కాని ఆయన ఏమీ అనలేక కనకయ్యకు సరే అని చెప్పాడు. దాంతో కనకయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఈ విషయం తెలిసిన కనకయ్య తల్లి, ఒరే కనకయ్య, ఆవుని దానం చేసి ఇలా దాని పాలు తీసుకుంటే పుణ్యం దక్కదురా అంటుంది. అందుకు కనకయ్య,
పుణ్యం దక్కకపోతే నా జబ్బు నాకు తిరిగి రావాలి కదా. అలా జరగలేదు కాబట్టి నన్నే పాపం అంటదులే
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి రామశర్మ ఆవుని తాను పోషిస్తూ అది ఇచ్చిన పాలన్నీ కనకయ్యకు పంపిస్తూ వచ్చాడు. అలా కొద్ది రోజులు జరిగేసరికి కనకయ్యకు పోయిన జబ్బు మళ్లీ తిరగబెట్టింది. దాంతో కనకయ్య భయపడి రామశర్మ దగ్గర నుంచి పాలు తీసుకోవడం మానేశాడు. అయినా కూడా కనకయ్యకు జబ్బు తగ్గలేదు. వైద్యుడు వచ్చి మందులిస్తున్నాడు కాని అవి ఏమాత్రం పనిచేయడం లేదు.
నేను రామశర్మ నుంచి పాలు తీసుకోవడం మానేశాను. అయినా నాకు ఈ జబ్బు ఎందుకు తగ్గలేదో ఏంటో
అంటూ బాధపడ్డాడు కనకయ్య. కొడుకు బాధను చూసిన శాంతమ్మ ఆ ఊరికి దగ్గరలో ఉన్న ఒక సాధువు దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి అతన్ని ఇంటికి తీసుకువచ్చింది. ఆ సాధువు కనకయ్యను పరీక్షగా చూసి అతనితో ఇలా అన్నాడు.
చూడు నాయనా, నీకు godaanam చేసిన పుణ్యం దక్కలేదు. పైగా పాలు దొంగతనం చేసిన పాపం చుట్టుకుంది. స్వామి, ఎందుకలా జరిగింది? నేను దానం చేసిన ఆవు ఇచ్చే పాలతో ఆ రామశర్మ సుఖంగానే ఉన్నాడు కదా. మరి నాకు గోదాన పుణ్యం ఎందుకు రాలేదు? ఓయి, నీ వంటి డబ్బాస గల వాళ్లకు ఆ భగవంతుడే నిదర్శనాలు చూపుతుంటాడు. నువ్వు బ్రాహ్మణుడికి godaanam చేసిన వెంటనే ఆ పుణ్యఫలంతో నీకు జబ్బు తగ్గిపోయింది. నువ్వు నిజంగా బుద్ధిగలవాడివైతే దానం చేయడం వల్ల పుణ్యం వస్తుందన్న నమ్మకం నీకు కలుగుండాలి. కానీ అలా జరగలేదు. జబ్బు తగ్గగానే నువ్వు కపట బుద్ధితో ఆ రామశర్మ దగ్గర నుండి పాలు తీసుకోవడం మొదలుపెట్టావు. అందుకే నీకు జబ్బు తిరగబెట్టింది. నీకీ జబ్బు తగ్గిపోతే మళ్ళీ పాలెక్కడ అడుగుతావోనని ఆ రామశర్మ భయపడుతున్నాడు. ఆ సద్బ్రాహ్మణుడి భయమే నీకు జబ్బు తగ్గకుండా చేస్తుంది. అయితే స్వామి, ఇప్పుడు నన్నేం చేయమంటారు? మీరే ఎలాగైనా నన్ను ఈ ఆపద నుండి కాపాడాలి
అంటూ దీనంగా అడిగాడు కనకయ్య.
పాల దొంగతనం అనేది మహాపాపం. ఆ పాపం నిన్నంటుకుంది. దాని నుంచి నువ్వు విముక్తుడివి కావాలంటే నువ్వు మరొక godaanam చెయ్యాలి. అది ఒక పుణ్యాత్ముడికి. ఆ పుణ్యాత్ముడెవరో మీరే చెప్పండి స్వామి.
ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరిలోకి పుణ్యాత్ముడు రామశర్మే. ఆయనకు పాలను దానం చేసిన పుణ్యం వచ్చింది. నువ్వు godaanam చేసినప్పుడు ఆ దానం తీసుకున్నవాడు పాలెవరికైనా దానం చేస్తే ఆ పుణ్యం కూడా నీకే దక్కుండేది. కాని రామశర్మ నీకు పాలివ్వడం వల్ల నీకు పాల దొంగతన పాపం, ఆయనకు దానం చేసిన పుణ్యం దక్కాయి. ఈ అనుభవంతోనైనా నువ్వు బుద్ధి తెచ్చుకుని ఆ పిసినారితనం వదిలిపెట్టు
అని సలహా ఇచ్చి ఆ సాధువు వెళ్ళిపోయాడు. కనకయ్య సాధువు చెప్పినట్టే రామశర్మను పిలిపించి అతనికి godaanam చేశాడు.
ఇదిగో బ్రాహ్మణోత్తమ, ఈ ఆవు, దీనికి పుట్టే సంతానం కూడా నీవే. అంతేకాదు, ఇంతకు ముందు నేను దానం చేసిన ఆవు సంతానం కూడా నీదే. అలాగే పెద్ద మనసు చేసుకుని గతంలో నేను చేసిన తప్పులని మన్నించు.
అని రామశర్మను క్షమాపణ అడిగాడు. రామశర్మ కనకయ్యలో వచ్చిన మార్పుకి సంతోషించి అతన్ని మనస్ఫూర్తిగా దీవించి ఆవును తీసుకుపోయాడు. ఆ తర్వాత కనకయ్య జబ్బు తగ్గిపోయింది. ఆ రోజు నుంచి కనకయ్య మనస్ఫూర్తిగా దానధర్మాలు చేస్తూ సుఖంగా జీవించాడు.